Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే పాత పద్ధతిని రద్దు చేస్తూ కొత్త విధానంలో పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే జూలై 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే మనకు పెన్షన్దారులకు పెన్షన్ కానుకతో పాటుగా మరొక కానుకను కూడా అయితే మనకైతే గిఫ్ట్గా అయితే అధికారుల చేత అయితే అందించబోతున్నారండి. అయితే మనకు ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే కొందరి పెన్షన్లు గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి కొందరి పెన్షన్లు అయితే తొలగించారు. అయితే మీ యొక్క పెన్షన్ ఈ లిస్టులో ఉందా లేదనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను. జస్ట్ ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క పెన్షన్ అనేది లిస్టులో ఉందా లేదనేది క్లారిటీగా చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో మనకేంటంటే పెన్షన్లు అనేవి వాలంటీర్ల చేత ప్రతి ఒక్కరికి 3000 రూపాయల పెన్షన్ అయితే పంపిణీ అయితే చేస్తూ వచ్చారండి. అయితే ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మనకు పెన్షన్లు అనేవి సో అదేవిధంగా పంపిణీ చేస్తారా, లేదంటే కనుక మేము ఎక్కడైనా వెళ్ళి లైన్లో నిలబడుకొని తీసుకోవాలా అని చెప్పేసి కొంతమందికి అయితే పెన్షన్దారులకు ఆందోళన అయితే చేకూరుస్తుంది ఈ పాయింట్. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకు శుభవార్త అయితే చెప్పారు. సో దానికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చదివి మీకు క్లారిటీగా వినిపిస్తాను. వాలంటీర్ల కొనసాగింపు నియామకంపై ప్రభుత్వం కీలక ప్రకటన. ఏపీలో కొత్త ప్రభుత్వం వరుస నిర్ణయాలు తీసుకుంటుంది. ఇప్పటికే గత ప్రభుత్వంలో తీసుకుని వస్తున్న పలు నిర్ణయాల్లో మార్పులు అయితే చేస్తుంది. అధికార యంత్రాంగంలో ప్రక్షాళన మనకైతే ప్రారంభించింది. ఎన్నికల నియమంలో వివాదాస్పదమైన మారిన వాలంటీర్ల వ్యవస్థ పైన చంద్రబాబు నాయుడు హామీ అయితే ఇచ్చారు. కొందరు వాలంటీర్లు తమ పదవులకు రాజీనామా చేస్తారు. ఇక ఇప్పుడు వాలంటీర్ల సేవల కొనసాగింపుపై ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. వాలంటీర్లు కొనసాగింపు. సో ఏపీలో జగన్ అధికారంలోకి వచ్చిన తరువాత సచివాలయ వాలంటీర్ వ్యవస్థ అందుబాటులోకి అయితే తెచ్చారు. వాలంటీర్లు వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షాలు అప్పట్లో అయితే ఆరోపించాయి. వాలంటీర్ల ద్వారా పెన్షన్ల పంపిణీ సరికాదంటూ ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు అందడంతో వారిని ఆ పంపిణీ నుండి దూరం పెట్టారు. ఆ సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా పలువురు వాలంటీర్లు తమ పదవులకు రాజీనామా చేశారు. పెన్షన్ పంపిణీ సమస్యగా మారిన సమయంలో వాలంటీర్లకు కొనసాగిస్తామని చెప్పేసి వారికి 10,000 రూపాయలు వేతనం కూడా అయితే ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎలక్షన్స్కి ముందు, ఎన్నికలకు ముందు హామీ అయితే ఇచ్చారు. అయితే పెన్షన్ల పంపిణీ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి అయితే వచ్చింది. చెప్పిన విధంగా పెన్షన్లు 4000కు పెంచుతూ ఆదేశాలు జారీ చేశారు. ఈ సమయంలో వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా కొత్త వారి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది చర్చగా మారింది. ఈ సమయంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, సచివాలయాలు, వాలంటీర్ల శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పందించారు. ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్పేసి వెల్లడించారు. సో ఇక్కడ వైసీపీ నేతలు తమలో బలవంతంగా రాజీనామాలు చేయించారని చెప్పేసి, మా జీవితాల్లో మనకు ఆడుకున్నారని చెప్పేసి వాలంటీర్లు తమ ఫోన్కు వాట్సాప్ మెసేజ్లు పంపించారని చెప్పేసి తెలిపారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గతంలో మనకేంటంటే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇదైతే మనకు సీఎం మనకు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇంటింటికి పెన్షన్ల పంపిణీ అనేది వాలంటీర్ల సహకారంతో చేయించారు. అయితే ఇప్పుడు నూతన గవర్నమెంట్ అయితే ఏర్పడింది కాబట్టి ఈ ప్రభుత్వంలో మనకి ఏంటంటే వాలంటీర్లతోనే పెన్షన్లు అనేది ఇంటింటికి పంపిణీ చేస్తారు. అయితే మనకు కొంతమందికి 4000, మరికొంతమందికి 6000, ఇంకొంతమందికి 15,000, ఇంకొంతమందికి 10,000 రూపాయలు, ఈ విధంగా డిఫరెంట్ టైప్స్గా అయితే మనకు పంపిణీ అయితే చేస్తారు. అయితే మనకు పెన్షన్తో పాటుగా మనకు మరో కానుకను కూడా అయితే పంపిణీ అయితే చేస్తారు. పెన్షన్తో పాటు మనకు కానుక ఏంటంటే మనకు యాక్చువల్లీ పెన్షన్ అనేది 3000 ఉండే పెన్షన్ 4000కు పెంచారు. ఈ 4000తో పాటుగా మనకు ఎక్స్ట్రా 3000 రూపాయలు మనకు అందించడం అయితే జరుగుతుంది. అయితే ఏదైతే మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 1000 1000గా మేము ఏప్రిల్ నుంచే పెంచుతాము. సో ఏప్రిల్ నుంచి 1000 రూపాయలు, జూన్ 1000 రూపాయలు, జూలై, సో మనకు ఈ 3 నెలలకు సంబంధించిన ఈ 3000 రూపాయలు ప్లస్ ఇప్పుడు ఏదైతే 4000 పెంచారో ఈ 4000 టోటల్గా 7000 రూపాయల వరకు అయితే మీకు పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి మనకు పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.